ఆయన మాట్లాడతాడు, జగన్ నిన్ను చంపేస్తే దిక్కెవరు అని మాట్లాడాడు నిన్న. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాలనే ప్రయత్నం కూడా మొదలైందని దానికి అర్థం. రాయితో కొట్టారు ఈ మధ్యన వ్యాన్ మీద ఉంటే. అంతకుముందేదో కోడి కత్తి సీనుతో నాటకం ఆడిచ్చారు. అంటే ఏదో ఒక రోజు జగన్మోహన్ రెడ్డిని చంపేస్తే నీకు అడ్డు తొలగించుకోవాలని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావు. కానీ పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉన్నారు. వాళ్ళ కాళ్ల కింద నలిగిపోతావు చంద్రబాబు నాయుడు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నీ వల్ల కాదు జగన్మోహన్ రెడ్డి గారిని చంపేదానికి. పద్ధతులు మార్చుకో. నీ అంత క్యారెక్టరు వెధవ క్యారెక్టర్ కాదు జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజలను నమ్ముకున్నాడు, పేద ప్రజలకి అండగా ఉన్నాడు, సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టాడు, పార్టీలకు అతీతంగా ఇచ్చాడు, కులాలకు అతీతంగా ఇచ్చాడు, మతాలకు అతీతంగా ఇచ్చాడు, రాజకీయాలే చేయకుండా సంక్షేమ పథకాలు ఇచ్చాడు. నీ బ్రతుకేంది? 2 ఎకరాలు నీకుండింది నారావారిపల్లిలో. మీ తండ్రి ఖర్జూరపు నాయుడు ఇచ్చింది నీకు 2 ఎకరాలు. ఈరోజు 4 లక్షల కోట్లకి అధిపతివి నువ్వు. ఎక్కడి నుంచి వచ్చింది నీకు ఈ డబ్బంతా? ముఖ్యమంత్రిగా అక్రమంగా సంపాదించిన డబ్బే కదా. జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తావా? నీకు అంత ధైర్యం ఉందా? రా చూద్దాం రా, అదేదో చెయ్యి. ఇటువంటి మాటలు ఎందుకు మాట్లాడతావు అంటే నువ్వు ఓడిపోతున్నావు అని చెప్పేసి నువ్వు ఏమేమో మాట్లాడేస్తా ఉన్నావు. మా ప్రజలందరూ మాతో ఉన్నారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ప్రశాంత్ రెడ్డి ఏనుగంట, మేమంతా కుక్కలమంట. ఎస్, మేము కుక్కలమే, ప్రజలకు విశ్వాసంగా ఉన్నాం, ప్రజలందరికీ కూడా మేము కుక్కలమే, జగన్మోహన్ రెడ్డి గారికి కుక్కలమే. వాళ్ళనే నమ్ముకున్నాం, వాళ్ళు మమ్మల్ని నమ్ముకున్నారు, మేము ప్రజలకు అండగా ఉన్నాం. ప్రశాంత్ రెడ్డి ఏందయ్యా ఏనుగా? nellore జిల్లాలో ఏ ఏరియాకు పోయి అడిగినా ఆమె చరిత్ర చెప్తారు, ప్రభాకర్ రెడ్డి చరిత్ర చెప్తారు. ఇప్పటికే కోవూరు నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు ఆమె ఏందో ఆయన ఏందో. ఒకసారి నువ్వు సర్వేలు చేయిస్తుంటావు కదా జిల్లాల వారీగా, నీ సొంత మనుషుల్ని nellore జిల్లాకు పంపించు. మాగుంట లేఅవుట్లో, ఆ బొల్లినేని హాస్పిటల్ ఎదురు గొంతులో, ట్రంక్ రోడ్లో చెప్తారు ప్రశాంత్ రెడ్డి గారి గురించి. ఎందుకు ఊరికే మాట్లాడతావు? నీవు వ్యాన్ మీద ఎక్కి ఎలక్షన్స్లో వచ్చి మమ్మల్ని తిట్టి మమ్మల్ని కుక్కలని, జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తానని ఇవన్నీ మాట్లాడిన బట్టి నీకు ఓట్లు వేసేస్తారు ఆ ప్రజలు. అసలు ఆడ జనం కూడా లేరు నిన్న, ప్రజలు కూడా లేరు ఆ బుచ్చిలో. నానా తంటాలు పడ్డారు, నానా అవస్థలు పడ్డారు. నువ్వేంది, నీ బ్రతికేంది? నిన్ను నమ్మి ఎన్టీ రామారావు గారు కూతుర్నిచ్చి పెళ్లి చేస్తే అంతలో మహానుభావుణ్ణే చంపేశావు ముఖ్యమంత్రి కుర్చీ కోసం. నువ్వు ఆ నీతులు మాట్లాడేది, నువ్వు ఆ మమ్మల్ని కుక్కలనేది.
మాట్లాడు, ఎన్ని మాట్లాడతావో మాట్లాడు, మేమైతే ఒప్పుకుంటున్నాం కుక్కలమే, విశ్వాసం కలిగిన కుక్కలం. అది కూడా ప్రజలతో ఉండేవాళ్ళం, ప్రజల కష్ట సుఖాల్లో భాగస్వాములు అయ్యేవాళ్ళం, ప్రజలతో మమేకమయ్యేవాళ్ళం. ఈ కోవూరు నియోజకవర్గం చాలా చైతన్యవంతమైనది, చాలా తెలివిగల వాళ్ళు, మంచి మనసున్న మహారాజులు. nellore జిల్లాలోనే మన నియోజకవర్గానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. ఎంత డబ్బు ఎత్తుకొచ్చినా ఇక్కడ ఎవ్వరు కూడా లొంగేవాళ్ళు లేరు ఈ నియోజకవర్గంలో. చాలామంది కోటీశ్వర్లు పోటీ చేశారు నా మీద, చాలా చాలా మంది చేశారు, తరిమి తరిమి కొట్టారు ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ.